Hi friends, welcome back to R T Country Farms. ఈరోజు వచ్చేసి మనం ఆంధ్రాకి అయితే ఈరోజు మనం స్టార్ట్ అయిపోయాం. సో మనకి పశ్చిమ గోదావరి జిల్లాలో kadaknath బర్డ్స్ ఉన్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వాటిని అయితే లిఫ్టింగ్ చేయడం జరుగుతుంది. అందుకోసమైతే ఈరోజు మనం వెళ్తున్నాం అనమాట. సో మనమైతే ప్రజెంట్ వచ్చేసి ఫామ్ దగ్గరికి వచ్చామన్నమాట. సో ఇక్కడైతే అంతా గ్రీనరీగా ఉంది. వెదర్ అయితే చాలా బాగుంటుంది. వర్షాకాలం కాబట్టి ఇందాకే ఇందాకే వాన కూడా పడిపోయింది అనమాట. సో బాక్స్ అయితే ఇప్పడం జరుగుతుంది. అన్నీ కూడా తాళ్ళతో కట్టేసాం కాబట్టి అవన్నీ విప్పుతున్నాం. సో ఇప్పుడైతే ఈ షెడ్లో వచ్చేసి మన kadaknath బర్డ్స్ ఉన్నాయి. సో వాటిని అయితే మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చండి. వీటినైతే మనం ఇప్పుడు లిఫ్ట్ చేయడం జరుగుతుంది అనమాట. మనకి ఎలా ఉంటుందంటే chicks బర్డ్స్ వచ్చేసి చూసుకోండి, ఈ విధంగా అయితే kadaknath బర్డ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ప్రజెంట్ వచ్చేసి మనకు యావరేజ్గా one point three one point five మధ్యలో ఉన్నాయి kadaknath బర్డ్స్ అన్ని కూడా. ఫార్మర్ ఏం చెప్తున్నారంటే థౌజండ్ బర్డ్స్ అనేది కూడా chicks వీళ్ళు farming చేస్తే దాంట్లోకి వచ్చేసి ఒక ఎయిట్ హండ్రెడ్ బర్డ్స్ దాకా అయితే సర్వైవ్ అయ్యాయి అనమాట. సో మనకు వచ్చేసి ఒక థౌజండ్ కేజీస్ వరకు అయితే కావాల్సి ఉంటుంది. సో అప్పుడు అయితే మనం లిఫ్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే మనం అయితే లిఫ్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఎవరికైతే kadaknath బర్డ్స్ కావాలో chicks కావాలో కూడా మనమైతే డైరెక్ట్ సప్లై చేయడం కూడా జరుగుతుంది. మీరు అది చూసుకోవచ్చండి, వీటిని ఏ విధంగా మనం ప్యాకింగ్ చేస్తామన్నమాట. సో మనమైతే బాక్స్ అన్ని కూడా అక్కడ వెహికల్ దగ్గర తీసుకొని ప్రతి ఒక్క ప్రతి ఒక్క బర్డ్స్ని పట్టుకొని ఒక్కొక్క చిక్కును ఒక్కొక్క బర్డ్ను పట్టుకొని సో మనమైతే ఇట్లా ఐదు ఐదు పది పది తీసుకెళ్ళడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చండి kadaknath బర్డ్స్ ఏ విధంగా ఉన్నాయో. సో ఈ విధంగా అయితే మనం లిఫ్ట్ చేయడం జరుగుతుంది అనమాట. మీరు చూసుకోవచ్చండి, ఈ kadaknath బర్డ్స్ వచ్చేసి చాలా క్వాలిటీ అండ్ హెల్తీ కూడా. మీకు ఎవరికైతే బర్డ్స్ కావాలన్నా chicks కావాలన్నా సో మనమైతే ఆల్ టైప్ chicks కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఈ విధంగా అయితే బర్డ్స్ని తీసుకురావడం జరుగుతుంది అనమాట. తీసుకొచ్చి చూసారు కదా, ఇవన్నీ కూడా లిఫ్టింగ్ బాక్సెస్ అని అంటారు. సో వీటిలో అయితే మనం బాక్స్లో ఈ విధంగా వేయడం జరుగుతుంది. సో బాక్స్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ చొప్పున మనం మనం బాక్స్లో అయితే లోడింగ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా చేసేసుకున్న తర్వాత అన్నీ కూడా లోడ్ చేసేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకైతే సగం ప్యాకింగ్ అయితే అయిపోయింది. మీరు చూసుకోవచ్చండి, kadaknath బర్డ్స్ కూడా అన్ని ఏ విధంగా అయితే ప్యాక్ చేస్తున్నామో. సో ఈ విధంగా అన్ని ప్యాకింగ్ చేసిన తర్వాత మనం లోడింగ్ చేయడం జరుగుతుంది అనమాట. సో మనకైతే ప్రతి హాఫ్ పాయింట్ హాఫ్ లోడింగ్ అయితే అయిపోయింది. సో మనకు ఒక కొన్ని బాక్స్ మాత్రం మిగిలిపోయాయి. సో అవి దాంట్లో కూడా మనం లోడింగ్ చేస్తున్నాం అనమాట. చూసుకోవచ్చండి kadaknath బర్డ్స్ ఏ విధంగా ఉన్నాయో, ఎంత యాక్టివ్గా ఉన్నాయో. మీలో ఎవరికైతే బర్డ్స్ కావాలనుకుంటే మాత్రం మన ఆర్టీ కంట్రీ ఫార్మ్స్ అయితే కాల్ చేయొచ్చు. మీరు అది చూసుకోవచ్చండి. kadaknath బర్డ్స్ అనేది కూడా మనకైతే టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. సో వెదర్ అయితే చాలా